హాయ్ అండి, దొండకాయ పచ్చి కొబ్బరి కారం ఎప్పుడైనా ట్రై చేస్తారా? తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. రైస్ చపాతీలోకి చాలా బాగుంటుంది. దీనికోసం అర కేజీ దొండకాయలను తీసుకొని ఒకసారి వాష్ చేసి ఇలా పొడవుగా సన్నగా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో అరకప్పు పచ్చి కొబ్బరి ముక్కలు, కారానికి తగినంత పచ్చిమిర్చి, పొట్టు తీసిన ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని రెండు ఎండుమిరపకాయలు, కొంచెం తాలింపు గింజలు వేసి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత సన్నగా పొడవుగా తరిగిన ఒక ఉల్లిపాయ వేసి ఫ్రై చేయాలి. ఉల్లిపాయ కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక రెమ్మ కరివేపాకు, కట్ చేసుకున్న దొండకాయ ముక్కలు, హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పు వేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో దొండకాయ ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. దొండకాయ ముక్కలు మగ్గాక ఇందులో మిక్సీ వేసుకున్న కొబ్బరి కారం వేసి ఒకసారి కలిపి లో ఫ్లేమ్లో పచ్చివాసన పోయేంత వరకు ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. చివరిగా సన్నగా తరిగిన కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, దొండకాయ పచ్చి కొబ్బరి కారం రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.